Side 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 side.
తెలియజేస్తుంది. అట్లే డిస్టర్బెన్స్లు కూడా కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ఉంది. మిగతా ఆరిట్లు ఏ సమస్యలు లేవు, నడిచిపోతూ ఉంది. పోలింగ్ కూడా ఓన్లీ థింగ్ పోలింగ్ చాలా స్లోగా ఉంది సిటీ రూరల్లో. క్యూలో విపరీతంగా జనాలు ఉన్నారు. ఎందుకనో చాలా స్లోగా నడుస్తుంది అక్కడ. ఇక్కడ జొన్నవాడలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలని ప్రయత్నంలో ఉన్నారు. ఇప్పుడే దానికి కూడా రిటర్నింగ్ ఆఫీసర్ కంప్లైంట్ చేశాము.
అధికారుల పర్యవేక్షణ ఎలా ఉంది సార్?
అధికారుల పర్యవేక్షణ అంటే ఇది సడన్గా వచ్చి డిస్టర్బ్ చేయాలని చూస్తారు. సో మనం అక్కడ ఉండే ఫోర్స్ సరిపోదు, మనం ఇమీడియట్గా ఫోర్స్ చెప్పాము.
ఎక్కడా 124 సెక్షన్ అమల్లో లేదు.
అమల్లో ఉందంటే అది అధికారులు చూసుకోవాలి.
Okay sir, thank you.
నా ఫస్ట్ ఓట్ నేను వేసాను, చాలా సంతోషంగా ఉంది.
ఏం చూపించు.
దేశానికి సేవ చేయాలనుకుంటున్నారా? మీ పేరు చివర ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అని సగర్వంగా పిలిపించుకోవాలనుకుంటున్నారా? నారాయణ ఐఏఎస్ అకాడమీ ఇంటర్ మరియు డిగ్రీతో పాటే ఇంటిగ్రేటెడ్ సివిల్స్ కోచింగ్ ను అందిస్తోంది. అనుభవజ్ఞులైన R&D team నేతృత్వంలో daily news paper analysis, Navigator monthly journal, question papers, materials, updated schedules, online mentoring వంటి వినూత్న విధానాలతో ఎప్పటికప్పుడు విద్యార్థులకు సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. అంతేకాకుండా విద్యార్థుల్లో చైతన్యం కలిగించడం కోసం ఉన్నత స్థాయి వ్యక్తులతో ముఖాముఖి కార్యక్రమాలను నిర్వహిస్తోంది నారాయణ. అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందం, విశాలమైన ఏసీ తరగతి గదులు మరియు ఏసీ వసతి సౌకర్యం, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, విశాలమైన క్రీడా ప్రాంగణం, యోగా మరియు జిమ్ సౌకర్యాలతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి రాచబాటలు వేస్తోంది నారాయణ ఐఏఎస్ అకాడమీ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.